Hello people, welcome to Prathibha Official. మేమైతే గచ్చిబౌలిలో ఉన్న నీలోఫర్కి అయితే వచ్చినామన్నమాట ఛాయ్ తాగడానికి. సో మనం ఛాయ్ లవర్స్, ఇంకా ఛాయ్కి ఫేమస్ అయిన నీలోఫర్కి అయితే ఛాయ్ తాగడానికి వచ్చేసిన. లోపల ఎట్లుంది, ఛాయ్ ఎట్లా టేస్ట్ ఉంది అనేది మీకు చూపిస్తా, ఓకేనా? రండి లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము లోపలికి వెళ్తున్నాం. ఫ్రెండ్స్ లోపలికి అయితే వచ్చినాం, కాకపోతే ఇక్కడ ప్రాసెస్ ఏంటనేది మనకైతే తెలియదు. సో ఫ్రెండ్స్ ఈడైతే ఏదో స్క్రీన్ చూపిస్తుంది, అందరు ఈయనే ఆర్డర్ అయితే చేసుకుంటారు. సో నీకేం కావాలి? ఏదైనా తిన్నాక చాయ్ తాగుదామా? Masala tea, ginger tea, Niloufer special tea, Niloufer tea ఇదే కదా నీలోఫర్ టీ. ఓకే చెప్పు, ఇది యాడ్ చేయాలా? మినీ వెజ్ పఫ్ చాలా, ఇది పెడదాం. సో ఫ్రెండ్స్ మొత్తం ఆన్లైన్ సిస్టమే ఉంది. సో పేమెంట్ సక్సెస్ఫుల్ అయింది. ఇక్కడ నుంచి మనకేం కావాలో అన్నీ ఇన్నే తీసుకోవాలి. సో ఇక్కడ ఒక స్లిప్ అయితే వచ్చింది, ఇది తీసుకొని ఇప్పుడు లోపలికి పోవాలేమో చూద్దాం. సో ఫ్రెండ్స్ లోపలికి అయితే వచ్చినాం, చాలా బాగుంది లోపల. సో ఫ్రెండ్స్ మస్తుంది, చాలా బాగుంది కదా లోపల.
సో ఫ్రెండ్స్ మేమైతే ఇలాంటి ప్లేస్కి రావడం అయితే ఫస్ట్ టైం అనమాట. చాలా ఎగ్జైట్మెంట్ ఉంది.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే పైకి ఎక్కుతున్నాం, పైన ఏముందో చూద్దాం.
సో ఫ్రెండ్స్ పైన అయితే ఇంకా ఓన్లీ VIP వాళ్ళకి మాత్రమే అలో ఉంది. ఇంకా సప్పుడు దాకా కిందికి వచ్చి చాయ్ అయితే తీసుకున్నాం.
సో ఫ్రెండ్స్ మన ఛాయ్ అయితే వచ్చింది, ఏమైనా కూర్చొని తాగుదామా? ఇది వచ్చి మలై బన్నీ, ఇందులో ఏముంది. సో ఫ్రెండ్స్ టేస్ట్ అయితే చూస్తున్నా, మంచిగా ఉంది, స్వీట్గా ఉంది. తింటా? అంత స్వీట్గా లేదు, చప్పగా ఉంది. ఏం మంచిగా లేదు.
ఫ్రెండ్స్ చాయ్ తాగి బయటకు అయితే వచ్చినాము. కాకపోతే దీనికి ఎందుకంత హైప్ ఇచ్చారో అర్థం కాలేదు. చాయ్ అయితే మామూలుగానే ఉంది, అంత స్పెషల్గా కూడా ఏం అనిపించలేదు, మామూలుగా ఉంది, తాగొచ్చు ఒకసారి. కాకపోతే ఇది పైసలు ఉన్న వాళ్ళ హోటల్ అనమాట. మా అలాంటి వాళ్ళు దాని దరిదాపుల జోలికి కూడా పోవద్దు. 150 రూపాయలు ఇంకా మేము తక్కువ తీసుకున్నాం, ఇంకా రేట్లు ఎక్కువ కూడా ఉన్నాయి.
సో మీరు ఒకసారి ట్రై చేయాలంటే ట్రై చేయొచ్చు. నాకైతే అంత మంచిగా అనిపించలేదు, యావరేజ్ అనిపించింది. ఒకసారి రావచ్చు, ఎందుకంటే దానికి ఇచ్చిన హైప్కి యూట్యూబ్లో వైరల్ అయిపోతుంది కదా, ఇన్స్టాలో, యూట్యూబ్లో. సో దానికోసం వచ్చిన, చూద్దాం ఎట్లుందని. టేస్ట్ అయితే మామూలుగా ఉంది. వీలైతే మీరు ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? బాయ్.